హాయ్ అండి, welcome back to our channel Annapurna Bheemana. ఈరోజు వచ్చేసి టెర్రస్ పైన మొక్కలు చూద్దామండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా మొక్కలు పెంచడం అంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట అండి. చాలా చక్కగా బాగా పెంచుతాను, అదొక ఇంట్రెస్ట్ అలా ఉండిపోయింది, ఇంకా అలా పెంచుతూనే ఉంటాను. ఈ ఫ్లవర్స్ తెలుసు కదండి మీకు, తురగబంతి పూలు అంటారు కదా, అవండి. ఈ మందార మొక్క వచ్చి మా వదిన బర్త్డే గిఫ్ట్కి ఇచ్చిందండి. రోజు చక్కగా పూలు ఇస్తాయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే please subscribe and like and comment please. ఇవే కదండి, నేను చిలకలకి ధాన్యం గుచ్చి కూడా కడతానండి. అవి వచ్చి డైలీ తింటాయన్నమాట చక్కగా. 2-3 చిలకలు లేకపోతే 4 అలా వచ్చి ధాన్యం కుచ్చు మా అమ్మ వాళ్ళకి తెస్తారండి, మా నాన్నగారు వ్యవసాయం చేస్తారన్నమాట. ఈ చామంతి మొక్క వచ్చేసి నేను వాడపల్లిలో కొన్నానండి. 7 వారాలు కంప్లీట్ అయిపోయింది, అష్టాత్తర పూజ కూడా అయిపోయిందండి. అప్పుడు తీసుకొచ్చానమాట. ఒక వారం వాడపల్లి నుంచి వచ్చేటప్పుడు ఏదైనా తీసుకుంటే మనకు గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి నేను తీసుకున్నానండి. మనం దర్శనం చేసేటప్పుడు ఎడమవైపు కార్నర్లో అక్కడ గులాబీ మొక్కలు అమ్ముతున్నారు కదండి, నర్సరీ ఉంది కదా చామంతి మొక్కలన్నీ, అక్కడైతే కొన్నానండి. చక్కగా ఇది కూడా బాగా బతికింది. నా చేతి ఏది వేసినా సరే అది బతికేస్తుంది ఆటోమేటిక్గా, అది బతకపోవటం అంటూ ఉండదండి నిజంగా చెప్పాలంటే, అదొక గ్రేట్.